కొందరు అధికారం లేకపోతే ఉండలేరు, పవర్లో ఉన్న పార్టీలోకి జంప్ అవుతూ ఉంటారు. ఇప్పుడు జంప్ జిలానీల రాజకీయం ఉమ్మడి చిత్తూరు జిల్లా నగర పాలిటిక్స్ లో హీట్ పెంచుతోంది.
తిరుపతి, చిత్తూరు నగరపాలక సంస్థల్లో మెజార్టీ కార్పొరేటర్లు పార్టీ మారే పనిలో పడ్డారు. పచ్చకండువా కప్పుకోవడానికి పావులు కదుపుతున్నారు. ఎన్నికలకు ముందు కొందరు కార్పొరేటర్లు టీడీపీ జనసేనలో చేరిపోయారు. రాష్ట్రంలో వైసీపీ ఘోర పరాజయం తర్వాత ఆ పార్టీ కార్పొరేటర్లు ఒక్కొక్కరుగా జారుకుంటున్నారు. చిత్తూరు నగర మేయర్ ఆముదా, డిప్యూటీ మేయర్ రాజేష్ రెడ్డి సహా పదిహేను మంది కార్పొరేటర్లు టీడీపీలో చేరారు. ఎమ్మెల్యే గురజాల జగన్మోహన్ వారికి కండువాలు కప్పి పార్టీలోకి ఆహ్వానించారు. ఇదే బాటలో మిగిలిన కార్పొరేటర్లు మేము సైతం అంటూ సంకేతాలిస్తున్నారు. అయితే అసెంబ్లీ ఎన్నికల్లో ఓవర్ యాక్షన్ చేసిన కార్పొరేటర్లపై కఠినంగా వ్యవహరించాలని గురజాల టీడీపీ భావిస్తున్నట్లు తెలుస్తోంది. దీంతో చిత్తూరు కార్పొరేషన్ పీఠం టీడీపీ హస్తగతం కానుందన్న చర్చ సాగుతోంది. మరోవైపు తిరుపతిలో భూమనకు షాక్ ఇవ్వడానికి ఇరవై మంది వైసీపీ కార్పొరేటర్లు రెడీగా ఉన్నట్లు సమాచారం. మొత్తంగా చిత్తూరు, తిరుపతి కార్పొరేషన్ మేయర్ పీఠం లక్ష్యంగా కూటమి నేతలు వ్యూహాలు రచిస్తున్నారు. ఇది ఏ మేరకు వర్కౌట్ అవుతుందో చూడాలి.